నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన రోజు నుంచి ప్రజాపాలనతో ప్రతి ఒక్కరికి మేలు జరుగుతుందని, ఇంటికి రాజకీయాలు పార్టీలకు అతీతంగా పథకాలు అందుతున్నాయని స్పష్టం చేశారు chief whip Vinukonda M L A G V Anjaneyulu. గత వైకాపా ప్రభుత్వం కనీస సౌకర్యాలు, పథకాలు అందించడంలో విఫలమైన చోటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలోనే ఎన్డీఏ పాలన అద్భుతాలను ఆవిష్కరిస్తుందన్నారు. వినుకొండ పట్టణంలోని ఇరవై ఏడు వార్డు స్వీపర్ కాలనీలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం ప్రచారం కార్యక్రమంలో ప్రభుత్వ chief whip M L A G V Anjaneyulu పాల్గొన్నారు. ఇంటింటికి తిరిగి ప్రజలతో ముచ్చటించారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు, సుపరిపాలన లక్ష్యాలు, వాటి అమలు తీరు గురించి వివరించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ పేదల ఆర్థిక భద్రత కోసం చేపట్టిన సూపర్ సిక్స్ పథకాలు అన్ని వర్గాలకు లబ్ధి చేకూరుస్తాయని పేర్కొన్నారు.
ప్రతి బజార్కి మరి ట్యాపులు ఇచ్చి, ఇంటింటికి ట్యాపులు ఇచ్చి మంచినీటి శాశ్వత మంచినీటి పథకాన్ని ప్రజలకు అందిస్తాము. రానున్న రెండున్నర సంవత్సరాల్లో మొత్తం పూర్తి చేస్తాం. రానున్న మూడు నెలల్లో టెండర్ ప్రాసెస్ అయిపోయి పనులు మొదలవుతాయి. రెండున్నర సంవత్సరాల్లో మొత్తం స్కీమ్ మొత్తం పూర్తి చేసి మరి టూ ఇయర్స్ లోనే ప్రజలకు అందించే విధంగా ముందుకెళ్తాం. ఎన్నో సంవత్సరాల కల, పేదల కల, ఇంటింటికి మంచినీళ్ళు కావాలి, ప్రతిరోజు మంచినీళ్ళు కావాలని ప్రజల కలలు ఈ రోజు నెరవేరుతున్నాయి. చంద్రబాబు గారు, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారి సహకారంతో శాశ్వత మంచినీటి పథకం ప్రజలకు అందిస్తున్నాము. మంచినీటి సమస్య శాశ్వతంగా పరిష్కారం కాబోతా ఉంది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎన్నో ఏళ్ల నుండి ఈ మంచినీటి సమస్య పరిష్కరించాలని నా కోరిక. మూడు చెరువులు కూడా అనుసంధానం చేసి పెద్ద చెరువు చేసి మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతిరోజు మంచినీళ్ళు ఇచ్చే విధంగా ఈ పథకాన్ని ముందుకు తీసుకెళ్తాం. ప్రతి ఇంటికి ప్రభుత్వ ఖర్చులతో ట్యాప్ వేసి మంచినీళ్ళు కూడా అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు పద ప్రభుత్వ పథకాలు, సూపర్ సిక్స్ పథకాలు ప్రతి ఒక్కరికి అందుతున్నాయి, పార్టీలకు అతీతంగా అందుతున్నాయి. ఇందాక ఒక వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త కలిసి, ఏమండి మాకు కూడా ఈ పథకాలు అందినాయి, మా బిడ్డలు ఇద్దరికి డబ్బులు వచ్చినాయి, మాకు చాలా సంతోషంగా ఉందని చెప్తే మాకు ఆనందం వేసింది. మేము ఎప్పుడు కూడా పార్టీలు చూడం, పేదలకు అందించాలనే చూస్తాం తప్ప పార్టీలకు అతీతంగా ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు రాష్ట్రంలో అమలు చేస్తున్నాం. వంట గ్యాస్, మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అందజేస్తున్నాం. అలాగే మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేయటం గొప్ప విషయం. ఎందుకంటే గత ముఖ్యమంత్రి పది లక్షల యాభై వేల కోట్లు అప్పులు చేసి ప్రజల నెత్తిన పడేసి వెళ్ళాడు. ఈ రోజు ప్రజల మీద ఉన్న భారాన్ని మరి ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ప్రతి నెల వడ్డీలు కడుతూ, ప్రతి నెల అప్పులు తీరుస్తూ అదనంగా ఈ ఈరోజు సంక్షేమ పథకాలు అందించడం అనేది ఈ రోజు ప్రపంచంలోనే ఒక గిన్నీస్ బుక్ రికార్డ్. గత ప్రభుత్వంలో వెయ్యి రూపాయల పెన్షన్ పెంచుతామని రెండు వందల యాభై పెంచారు. కానీ ఈ రోజు చంద్రబాబు గారు మొదటి నెల నుండే వెయ్యి రూపాయలు, మూడు వేలు, నాలుగు వేలు పెన్షన్ ఇవ్వడం, దివ్యాంగులకు మూడు వేలు పెన్షన్ ఆరు వేలు ఇచ్చి మరి ఈరోజు ప్రజలకు ఎంతో అండగా ఉన్నారు. సూపర్ సిక్స్ పథకాల్లో ఆగస్టు పదిహేను నుండి మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేస్తున్నాం. ఈ అవకాశాన్ని కూడా ప్రజలు ఉపయోగించుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. మహిళలందరికీ మహిళలందరికీ ఆగస్టు